యాత్ర 2 సినిమాను వైసీపీ నేతలకు డైరెక్టర్ మహి, నిర్మాతలు చూపించారు. విజయవాడలోని మల్టీప్లెక్స్ థియేటర్లో మంత్రులు అంబటి రాంబాబు, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, సజ్జల రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్యేలు కొంతమంది సినిమా చూశారు. సినిమా అనంతరం సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడారు. యాత్ర 2 సినిమా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి చూశామన్నారు. కళ్ల ముందు జరిగిన కథ ఈ సినిమా అని, రాజశేఖర్ రెడ్డి నాయకుడిగా ఎదిగిన దానిలో తెలియని విషయాలు సినిమాలో తెలుసుకోవచ్చన్నారు. అందరూ ఈ సినిమా కోట్లాది మందికి తెలిసిన వారి గురించి సినిమా చూడడంలో భావోద్వేగం వచ్చిందన్నారు. మనసున్న మనుషులు మన కళ్ల ముందే దేవుళ్లలా మారిపోవడం, మన జ్ఞాపకం అవి మర్చిపోయిన సంఘటనలు జ్ఞప్తికి వస్తాయని చెప్పారు. రాజకీయం అంటే ఎత్తులపై ఎత్తులు కాదు, ప్రజల మన్నన పొందాలని చెప్పారు.
రేపు రిలీజ్ కానున్న యాత్ర 2 ప్రీమియర్ షో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులు, అలాగే మీడియా మిత్రులు కూడా వచ్చి చూసినట్టున్నారు. యాత్ర తొలిగా ముందు వచ్చిన సినిమా, దాని తర్వాత యాత్ర 2 ఈ సినిమా చూసినప్పుడు అంతా కాంటెంపరీ అంటే ఈ మధ్య మన కళ్ళ ముందు జరిగిన చరిత్రే కదా. రాజశేఖర రెడ్డి గారిది అంటే ఆయన 30 ఏళ్ల రాజకీయ అనుభవం, ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన 5 ఏళ్ల పాలనలోనే కోట్లాది మందికి దగ్గర కావడం, అందువల్ల ఆయన నాయకుడిగా ఎట్లా ఎదిగాడు అని తెలుసుకోవడానికి అందులో ఒక తెలియని కథ కానీ జీవితం గురించి కానీ తెలుసుకోవచ్చని అనిపించింది. ఈ సినిమాలో వస్తున్న పార్ట్ అంతా మన కళ్ళ ముందు జరిగింది కదా అని చాలా మంది మిత్రులు కూడా అడిగారు. మరి ఏ కొత్త ఏముంటుంది, మనకు తెలిసిన చరిత్రే కదా ఇది. కానీ వచ్చిన తర్వాత దాదాపు అందరూ భావోద్వేగానికి గురయ్యారు. ఎందువల్ల అంటే రేపటి